రైతు సోదరులందరికీ నమస్తే. ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్, అలాగే ఒక లైక్ చేయండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ మధ్యలో కొద్దిగా గ్యాప్ తీసుకున్నాం. ఇక నుంచి మళ్ళీ మీకు మార్కెట్ వీడియోలు కానీ, డైరీ ఫామ్ వీడియోలు కానీ, వ్యవసాయ సంబంధించిన వీడియోలు కానీ ఏదో వీడియో మీకు మంచి వీడియో అప్లోడ్ చేస్తుంటాను. ఈరోజు మనం వచ్చింది తుని ఆవుల మార్కెట్ అండి. ఆవుల మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి ఏంటన్నది తెలుసుకుందాం. ఆవుల మార్కెట్లో రేట్లు అయితే ఆవుల రేట్లు బాగా తగ్గాయండి. పాల రేట్లు కొద్దిగా తగ్గడంలో ఆవుల రేట్లు కూడా బాగా తగ్గాయి. ఇప్పుడైతే ఆవుల రేట్లు బాగా డౌన్లో నడుస్తున్నాయి. ఏ ఎంతకు బేరం అయ్యే, ఏ ఎంత చెప్తున్నారో ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇది తుని ఆవుల సంత అండి. ప్రతి ఆదివారం జరుగుతుంది. ప్రతి ఆదివారం రోజు జరుగుతుంది ఆవుల గేదెల సంత. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా బ్రదర్, యా వచ్చి పెయ్యి దూడ తెల్లండి. మూడో ఈత ఉండొచ్చు, ఆయన రెండో ఈత అన్నారు. కానీ మార్కెట్లో కూడా మనకి నిజాలు చెప్పరండి. మనం చాలా మట్టుకి అన్నీ తెలుసుకుని చూసుకుంటుండాలి, తెలిసిన వాళ్ళని తీసుకుని వెళ్తుండాలి. అది నాలుగో ఈత ఐదో ఈత అయినా కానీ రెండో ఈత అని చెప్తుంటారు. ఇందాక మనం చూసిన అయితే 16,000కి వెళ్ళిందండి. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి, బ్లాక్, ప్యూర్ బ్లాక్. దీన్ని అయితే 47,000కి కొన్నారండి. ఫస్ట్ ఈత అనమాట. ఇది రెండు పళ్ళ మీద ఉంది ఆవు పెయ్య. చూస్తున్నారు కదండి, ఇంకా తయారవ్వలేదు, తయారవుద్ది. దీన్ని అయితే 47,000కి కొన్నారండి, రెండు పళ్ళ మీద ఉంది. ఈ ఎర్ర అయితే అమ్ముడవలేదండి. వాళ్ళు చెప్పడం 50,000 చెప్పారు కానీ అమ్ముడవలేదు, దాన్ని ఇంటికి తీసుకుపోయారు ఎర్రది. ఇది క్రాస్ అండి, ప్యూర్ జెర్సీ కాదు, ప్యూర్ ఒంగోలు నాటు కాదు, ఇది క్రాస్ ఆవు పెయ్య. ఈ వీడియోలో కనిపిస్తుంది కదండి, ఈ ఆవును వచ్చి వాళ్ళు 58,000 ఎంత చెప్పారండి. ఇది కూడా అమ్మకం అవ్వలేదు. ఈ ఆవు పెయ్య కూడా ఆవు పెయ్య కదండి, నాలుగో ఈత ఉండొచ్చు, ఆయన మూడో ఈత అని చెప్పారు. ఈ దూడ కూడా దానిదండి, వీడియోలో కనిపిస్తుంది కదా దూడ, ఆ దూడ కూడా దానిదే. ఇక్కడ కనిపిస్తుంది కదండి తెలుపుది, ఇది ఫస్ట్ ఈత అంటండి. దీన్ని అయితే 57,000 చెప్పాడు ఆయన. తొలిచూరండి, కోడి దూడ ఉంది దీని దగ్గర. 57,000 అయితే చెప్పడం జరిగింది. దీని సైజు తక్కువ కానీ అడ్డరు గట్ట మంచి క్వాలిటీ ఉంది, అడ్డరు గట్ట పెద్దది ఉంది, బాగుంది. 57,000 చెప్పారండి దీన్ని. ఎవరైనా ఇంటికాడ మేపుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఇది. సైజు చిన్నది, అడ్డరు అన్నీ బాగున్నాయి. పూటకి 5-5 అవుద్ది అన్నాడు ఆయన.
అవిలాగా ఉందండి. అంటే అడ్డర్ బాగుంది, అడ్డర్ క్వాలిటీ బాగుంది, నరాలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. ఆవు కూడా చిన్న సైజు ఉంది, ఇంట్లో మేపుకునే వాళ్ళు బాగుంటుంది. ఇక్కడ ఈ ఆవు కనిపిస్తుంది కదండి, ఈ ఆవునైతే తాతగారు తీసుకొచ్చారు. ప్రైస్ ఎంత అని అడిగితే 70,000 చెప్పాడు ఈయన. ఇంకా పాత రేట్లలో ఉన్నాడు ఈయన. 70,000 చెప్పారు ఈ ఆవుని. ఇది నాలుగో ఈత ఉండొచ్చండి. ఆయన మూడో ఈత అన్నారు కానీ నాలుగో ఈత ఉండొచ్చు. ఇంకా పూర్తిగా తయారవ్వలేదు ఆవు. ఇలాంటి మంచి మంచి ఆవులు వస్తుంటాయండి తుని మార్కెట్కి. అయితే ఆవుల రేట్లు బాగా తగ్గాయండి, పాల రేట్లు తగ్గడంలో. ఇక్కడ చూస్తున్నారు కదా, బేరం జరుగుతుంది. బేరం అనేది మధ్యవర్తులు లేకుండా జరగడం చాలా కష్టమండి. మధ్యవర్తులు చూసారు ఎలాగ ఎంతలా పోట్లాడుతున్నారో బేరం జరపడానికి. రైతులు డైరెక్ట్గా వెళ్తే బేరం అనేది జరగదండి. మధ్యవర్తులు ఎంతకంత ఉండాలా, ఉండకపోతే బేరం అనేది సాధ్యం కాదు. ఇలాంటివి చాలా వచ్చాయండి. అంటే ఆవును బట్టి రేట్లు కూడా ఉన్నాయి. తగ్గిపోని అంటే పూర్తిగా తగ్గిపోని అని ఏం కాదు, ఆవును బట్టి రేట్లు 15,000కు ఉంది, 90,000కు ఉంది, 50,000కు ఉంది, 60,000కు ఉంది. ఆ రకంగా రేట్లు అవి. అంటే తగ్గిపోయిందంటే బాగా పూర్తిగా డౌన్ అయిపోయినట్టు కాదు, బాగా పెరుగుదల లేవు. మీకు బాగా చెప్పాలంటే ఇన్నాళ్ళు 1,00,000 రూపాయల ఆవు ఇప్పుడు 80,000 దొరుకుతుంది అన్నట్టు, ఒక 20,000 కోసం ఉంది. ఈ ఆవునైతే 45,000 చెప్పారండి వాళ్ళు. పెయ్యి దూడ తల్లితుంది ఆ ఎర్ర ఆవుని. ఈ గిర్ క్రాస్ అండి ఇది. దీన్ని అయితే 45,000 చెప్పాడు ఆయన. దీన్ని ఎవరో కొద్దిగా ఇచ్చేయలేదు, కొద్దిగా పొదుగు గట్ట తక్కువ ఉందని 45,000 చెప్పాడు ఆయన ఈ ఆవుని. ఫస్ట్ ఈత అండి ఇది, ఫస్ట్ లాక్టేషన్ గిర్ క్రాస్ అండి ఇది. ఇక్కడికి ఎక్కువ హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు వస్తుంటాయండి. నాటు ఆవులు అనేది తక్కువ, ఎప్పుడో ఒక ఆవు కానీ రెండు ఆవులు కానీ వస్తాయి అంతే, అంతకన్నా ఎక్కువ ఏమి రావు. ఎప్పుడైనా మంచిదైనా గిర్రా ఒకటి వస్తుంది అంతే. ఎక్కువ హెచ్ఎఫ్ జెర్సీలు ఎక్కువ వస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ఆవును వచ్చి ఆయన 40,000 చెప్పాడండి. అది ఒక్కొక్కరికి ఒక్కో రేట్ చెప్తారండి. మళ్ళీ దీంట్లో కూడా బాగా కొద్దిగా ఏమైనా తెలిసిన వాళ్ళకి అయితే ఒక రేట్ చెప్తారు, బయట నుంచి వచ్చిన వాళ్ళకి అయితే ఒక రేట్ చెప్తారు. మార్కెట్ జరగదు ఇక్కడ, అన్నీ అలా జరుగుతుంటాయి. ఎర్రబట్ట ఆవండి, మంచి ఆవు ఇది, లూజు అంతా బాగుంది. మార్కెట్లో అయితే ఇవాళ స్లోగానే ఉందండి మార్కెట్. ఆవులు ఎక్కువ దొరికే మార్కెట్ ఇంకో ఆ మార్కెట్ ఉంది. ఆ మార్కెట్ని కూడా మీకు వీడియో చేసి నేను చూపిస్తాను. బలిఘట్టం, యములపూడి అని రెండు మార్కెట్లు ఉన్నాయి, వాటిని కూడా మీకు వీడియో నేను చేసి చూపిస్తాను.
50,000 చెప్పారండి ఆవుని. అలా చెప్తున్నారు, జరుగుతున్నాయి బేరాలు, తక్కువ తక్కువ జరుగుతున్నాయి బేరాలు. హెచ్ఎఫ్, ప్యూర్ హెచ్ఎఫ్ అండి ఇది, క్రాస్ కాదు, మంచి పడ్డా, ఇంకా కొట్టు గట్రా ఏం చేయలేదు. ఇలాంటి మంచి మంచి ఆవులు వస్తాయండి తుని మార్కెట్కి. అది మనం ఎంచుకుని కొనుక్కోవడాన్ని బట్టి అయితే ఉంటుంది మార్కెట్. కొంతమంది 50,000 కదా చాలా సాగుగా ఉందని కొంతమంది కొనేస్తారు, కొంతమంది బాగా బేరం ఆడతారు. బేరం ఆడిన వాళ్ళకి అయితే మంచిగా తగులుతాయండి. ఈ ఆవు ఉంది కదండి, ఈ ఆవునైతే వాళ్ళు చెప్పడం 45,000 చెప్పారు. 33,000కి అయితే అడిగారు వేరే వాళ్ళు. అయితే బేరం అనేది జరగలేదు. 33,000కి అడిగారు, ఆయన 45,000 చెప్పడం జరిగింది. అంతే అండి, అన్నీ మార్కెట్ అయితే 1,00,000 రూపాయలనే ఆవు ఏది లేదు. లక్షకే చాలా తక్కువ. అయినా లక్ష అంటే ఆవు చాలా ఆవులు వెళ్ళిపోతుండే, 1,80,000 90,000 అలాగా. ఇప్పుడు 80,000 కిందే కానీ పై మాట అయితే ఆవు లేదు, కిందే పైన అయితే ఏది వెళ్తలేదు. మార్కెట్ అయితే డౌన్గానే ఉంది. ఎవరైనా కొనదలిచిన వాళ్ళు అయితే మార్కెట్ రావచ్చు. వాళ్ళు చెప్పడం కూడా 55, 60, గట్టిగా అయితే 70, అంతకుమించి ఎవరు ఆవులు కూడా రేట్లు చెప్పలేదు. మార్కెట్ అయితే చాలా స్లో ఉంది. ప్యూర్ హెచ్ఎఫ్లు ఉన్నాయి, క్రాసులు ఉన్నాయి, జెర్సీలు ఉన్నాయి, గిర్లు ఉన్నాయి. గిర్లు తక్కువలేండి, గిర్రి క్రాసులు ఏదో ఒకటో రెండు వస్తాయి. గిర్ర అనేది చాలా తక్కువ, ఎప్పుడో మార్కెట్ బాగున్న అదృష్టం బాగుంటే వస్తాయి. నా ఒంగోలు నాటు కూడా తక్కువే, ఎప్పుడైనా రెండు ఆవులు కానీ ఒక ఆవు కానీ వస్తాయి. ఈ ఆవునైతే బేరం చేసుకుని వెళ్ళిపోరండి, ఎంత అని అడిగితే చెప్పలేదు వాళ్ళు. దీంట్లో కూడా ఫార్మర్స్ అయితేనే రేట్లు చెప్తారండి, మళ్ళీ మారు బేరం చేసుకునే వాళ్ళు అయితే రేట్లు చెప్పరు. ఏంటంటే వీడియోలు ఎవరైనా చూస్తే మళ్ళీ బేరం ఇది అవుద్దని మారు బేరం చేసే వాళ్ళు అయితే ఎవరు చెప్పరు, ఫార్మర్స్ అయితేనే చెప్తారు ఎంత కొన్నారన్నది. ఈ ఆవునైతే మార్కెట్కి వచ్చాక ఈనిందండి ఇది. దీన్ని అయితే ఆయన 60,000 చెప్పాడు. లోపు అడిగారు, 50 లోపు అడిగారు బేరం. ఆయన అవదలయాన్ని ఇంటికి తీసుకెళ్ళిపోయాడు, బేరం జరగలేదు. చెప్పడం అయితే 60,000 చెప్పాడండి ఆయన. నిన్నలో ఇలాంటి ఆవునే 70,000 80,000 కూడా చెప్పేవారు. ఇప్పుడు కూడా చెప్పడం రేట్లు బాగానే చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే కొనుగోళ్ళు తగ్గాయి, పాల రేట్లు తగ్గడం వల్ల కొనుగోళ్ళు అనేవి తగ్గాయి అన్నమాట. ఇవాళ ఈనిందండి సంతకు వచ్చాక అది. ఇది గిరి క్రాస్ అండి పెడ్డ. దీన్ని చెప్పడం 45,000 చెప్పాడు ఆయన. ఇది కూడా బేరం అయితే జరగలేదు, స్లోగా ఉంది మార్కెట్.
ఇవన్నీ కూడా అంతే అండి. అలా ఏదో బేరం జరుగుతున్నాయి, బేరం తీస్తూ ఉన్నారు, కొన్ని వాటిని ఇంటికి తీసుకుపోతున్నారు. వాళ్ళు కూడా కొన్న డబ్బులకి తక్కువ వస్తే ఎవరు కదండి మార్కెట్ నుంచి, అందుకని కొన్ని వాటిని ఇంటికి కూడా తీసుకెళ్ళిపోయారు. వాళ్ళు ఎక్కడో కొన్ని తీసుకొచ్చుకుంటారు, మార్కెట్లో డబ్బులు రాకపోతే నష్టానికి అయితే అమ్మారు కదా. మళ్ళీ వారం ఏదో అమ్ముతారు, లేకపోతే మళ్ళీ వచ్చే వారం అమ్ముతారు. ఈ సంత కాదు ఇంకో సంతకి వేస్తారు, అలాగే కాలం గడుపుతారు. ఇవి చాలా పెద్దవండి. దీనికి చెప్పారు 1,00,000 పైన. ఇవ్వచ్చండి, పూటకు 10 లీటర్లు ఈజీగా ఇవ్వచ్చు. ఆవు బారు, హైటు, స్ట్రక్చరు అన్నీ బాగున్నాయి. అయితే బలుపు కొద్దిగా తక్కువ ఉంది. 10 లీటర్ల పాలు ధీమాగా ఇస్తుంది ఆవు ఇది. సైజు అన్నీ బాగానే ఉన్నాయి. మార్కెట్ అయితే 12 2 గంటల దాకా జరుగుతుందండి. ఆవులు అయితే అమ్మకం అయితే తక్కువ, అందుకని చాలా లేట్గా జరిగింది మార్కెట్. ఈ ఆవునైతే అవ్వలేదండి, జెర్సీ ఆవు ఇది. ఇదో 4 ఈత ఆవు ఉండొచ్చు, 4 ఈతల పైన ఉండొచ్చు. వాళ్ళు 3 ఈత అంటున్నారు కానీ వాళ్ళ నిజాలనేవి చెప్పరండి. మనం చాలా క్లారిటీగా తెలుసుకోవాలి, రొమ్ములు చూసుకోవాలి, అన్నీ బాగా చూసుకోవాలి. ఎవరో మోసపోవద్దండి. ఎప్పుడైనా ఆవులు కొన్నాక వెళ్ళినప్పుడు మనం ఒక అంచనాతో వెళ్ళాలా, ఎవరైనా తెలిసిన వాళ్ళని తీసుకుని వెళ్ళాలా. అమ్ముకునే వాళ్ళు ఎప్పుడైనా కానీ నా వస్తువు బంగారం అని చెప్తారు. మనం కూడా దాన్ని క్లారిఫై చేసుకుని ఖచ్చితంగా చూసుకుని తీసుకోవాలి. ఖచ్చితంగా పాలు దారులు అనేవి చూసుకోవాలండి, రొమ్ములు పోతుంటాయి. తర్వాత దాని ఏజ్ అనేది చూసుకోవాలా ఖచ్చితంగా. ప్రతిదీ మనం బాగా గమనించాలా, గమనించకపోతే చాలా ఇబ్బంది పడతాం రైతులు. అవన్నీ తెలుసుకుని మార్కెట్కి వెళ్ళండి కొన్నాక ఎవరైనా వెళ్ళదలుచుకుంటే. అయితే ఆవుల మీద లక్షలు వస్తున్నాయి, 2 లక్షలు వస్తున్నాయి అని అయితే మట్టుకు మోసపోద్దండి ఎవరు. ఆవుల రేట్లు అయితే తగ్గాయి, పాల రేట్లు అయితే లేవు. చివరి వరకు చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. Thank you brother, ధన్యవాదాలు.